ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మున్సిపల్ కమిషనర్ అవినీతిపై విచారణ జరిపించాలని కోరుతూ కౌన్సిలర్లు నిరసనకు దిగారు. కమిషనర్ను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఫ్లెక్సీలతో కౌన్సిల్ సమావేశానికి హాజరై నిరసన వ్యక్తం చేశారు. కమిషనర్ శ్రావణ్ కుమార్ ఇప్పటికే సెలవు పెట్టి వెళ్లిపోయారు. ఇన్ఛార్జ్ కమిషనర్ హోదాలో కౌన్సిల్ సమావేశాన్ని మేనేజర్ నిర్వహిస్తున్నారు. ఇదంతా ఎమ్మెల్యేకి తెలుసని కౌన్సిలర్లు అంటున్నారు. జంగారెడ్డిగూడెం టౌన్తో పాటు రూరల్ రాజకీయం వేడెక్కుతుంటే అధిష్టానం పెద్దలు ఎవరికీ ఏమీ తెలియనట్టు ఎందుకు ఉంటున్నారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు.
జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ ప్రజలందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. మాకు ఈ మున్సిపాలిటీలో జరిగిన అవినీతి కంపు అనేది మాకు పేపర్లో వచ్చింది. ఆ అవినీతి కంపు ఎంతవరకు పాకిందా, ఎంతవరకు డ్రైనేజీలాగా వెళ్ళిపోతుందా అని తెలియదు. కాకపోతే మా పేర్లు కూడా పాలకవర్గం ఏం చేస్తుంది, దీనికి సమాధానం చెప్పాలని క్వశ్చన్ మార్క్ వేశారు. దాని సమాధానం చెప్పాలి అంటే మేము అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నామో లేదో తెలియాలి మాకు. దానికోసం మేము చైర్మన్ గారిని, కమిషనర్ గారిని ప్రశ్నించాము. వాళ్ళిద్దరూ సమాధానం మాకు తెరాల్సిందే పాలకవర్గానికి. దాన్ని చెప్పిన తర్వాత మేము ఏ నిర్ణయం తీసుకోవాలో అప్పుడు డెసిషన్ ఆలోచించి మేము ఇద్దరం నిర్ణయం తీసుకుంటాం. దాని గురించే మా చైర్మన్ గారికి చెప్పాను. దాని గురించి చెప్పిన తర్వాత నిర్ణయం తీసుకుంటాం.
చర్యలు తీసుకోవాలి. మన జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ ఒక అధికారి బాగోతాం అని ఆర్టికల్స్, ఇన్ని ఆర్టికల్స్ వచ్చినాయండి ఈ రోజున. జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ అవినీతి గురించి రోజుకు ఆర్టికల్, ఈ అవినీతి ఎమ్మెల్యే కూడా తెలియదా అని కూడా రాశారు ఇందులో. దీని గురించి ఎమ్మెల్యే గారి మీద కూడా నిందపడాల్సింది. పాలకవర్గం మీద పడిన నింద. 29 కౌన్సిలర్స్ ఉన్నారు, 29 మంది ఉన్నారు. ఇది ఏం లాభం సార్? ఈ రోజు ఉంటాడు, రేపు సర్దుకుని పోతాడు, పోయే పరువు మీదే అని ఎవరినన్నారు సార్? నాకు సమాధానం చెప్పండి.
పాలకవర్గం మీద పడింది, దానికి సమాధానం చెప్పాలి.
కౌన్సిలర్ తీర్మానం లేకుండా జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో కనీసం చిన్న గోడ కూడా కట్టని పరిస్థితి. అలాంటిది మన జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో ఇంత టవర్ కట్టారు. దీని మీద మీరు ఎంత లంచం తీసుకున్నారో నేను అడుగుతున్నాను కమిషనర్ గారిని.
టవరు
టవర్ సార్, మన మున్సిపాలిటీలో టవరు 27వ వార్డులో కనీసం రోజుకు ఒకసారి నాకు ఫోన్ వస్తుంది సార్ వాటర్ ప్రాబ్లం గురించి.
చెప్తున్నాక 10 లక్షలు.
అసలు పట్టించుకోరు. గత 6 నెలలు బట్టి చెప్తున్నాను నేను. వాటర్ ప్రాబ్లం సార్, మాకు వాటర్ రావట్లేదు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పినా సరే పట్టించుకోవట్లేదు. చైర్మన్ గారికి నేను చాలాసార్లు చెప్పాను, ఇవాళ వేస్తాను రేపేస్తానని గత 6 నెలల నుంచి గడుపుతున్నారు. నా కొత్త మోటార్ వేస్తేనే నేను ఇక్కడి నుంచి కదులుతానండి. కొత్త మోటార్ వేయకుండా ఉంటే ప్రజలు ఇలాగే ఇబ్బంది పడాల్సి వస్తుంది. నాకు తక్షణమే కొత్త మోటార్ మంజూరు చేయవలసిందిగా కోరుకుంటున్నాను నేను. అలాగే ఈరోజు మున్సిపల్ మీటింగ్ జరిగే రోజున ప్రతి మీటింగ్కి కమిషనర్ హాజరవుతారు. ఈ రోజు కమిషనర్ గారు ఎందుకు రాలేదని నేను అడుగుతున్నాను. అంటే కమిషనర్ అవినీతి చేశారని తెలుస్తుంది కదా మనకి అందరికీ. దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్.